క్రీస్తునందు ప్రియులారా, మీకు శుభములు వందనములు తెలియజేస్తున్నాను. అనుదిన ధ్యానమునకు స్వాగతం. కీర్తనల గ్రంథం 21వ అధ్యాయాన్ని మనం ధ్యానిస్తున్నాం. లేఖనములన్నీ గౌరవించదగినవి, ప్రేమించదగినవి అయినప్పటికీ ఇష్టమైనటువంటి వర్సెస్ కొన్ని, ఇష్టమైనటువంటి చాప్టర్స్ కొన్ని ఉంటాయి. అలాగా కీర్తన 21 నాకు చాలా ఇష్టమైనటువంటి అధ్యాయం. ఈ కీర్తన కూడా రాజైన దావీదు రాశాడు. దావీదు అనుభవాల నుండి ఓ మూడు అంశాల్ని మీ ముందుంచుతాను. మొదటి వచనం చూడండి. యెహోవా రాజు నీ బలమును బట్టి సంతోషించుచున్నాడు. రాజులు అనగానే పై అధ్యాయంలో చెప్పినట్టుగా రథములను బట్టి గుర్రములను బట్టి కదా అతిశయపడుతుంటారు. బైబిల్లో ఎందరో రాజులు మనకు కనపడతారు. ప్రతి రాజును దేవుడు దావీదుతో పోల్చి చూశాడు. అయితే దావీదు వంటి వాడు ఒకడును లేడు. దానియేలు గ్రంథము 4వ అధ్యాయంలో నెబుకద్నెజరు అనే రాజు మనకు కనపడతాడు. 28వ వచనం నుంచి మనం గమనిస్తే నెబుకద్నెజరు అంటాడు, తన రాజ్యము యొక్క రాజధాని యొక్క బబులోనులో, తన నగరములో, తన ప్యాలెస్లో తను సంచరిస్తూ, బబులోనను ఈ మహా విశాల పట్టణము నా బలాధికారమును నా ప్రభావ ఘనతను కనపరచుటకై నా రాజధాని నగరమును నేను కట్టించినది కాదా అని తనలో తాను అనుకుంటున్నాడు. నేను కట్టించాను, నా బలాధికారము, నా ప్రభావము అంటున్నాడు. అయితే ఈ మాటలు విని అతని గర్వాన్ని అణచి దేవుడు అతని పక్కన పెట్టిన సంగతి మనం ఎరిగి ఉన్నాం. ఇక దానియేలు 5వ అధ్యాయంలో ఇతని కుమారుడు కనబడతాడు, బెల్షస్సరు. అతడు తన రాజ్యంలో గొప్ప విందు చేయించి 1000 మంది అధిపతులతో, ఇక తన రాణులతో ఉపపత్నులతో విందు చేస్తున్నాడు. అతడు కాస్త ద్రాక్షరసం తాగిన తర్వాత ఇంకా పొగరెక్కి తన తండ్రి యెరూషలేము దేవాలయంలో నుండి తెప్పించినటువంటి పాత్రలు, దేవుని మందిరంలో ఉన్న ఉపకరణములు ఏవైతే ఉన్నాయో ఆ పాత్రల్లో ద్రాక్షారసం పోసి తాగడం మొదలుపెట్టాడు. ఆ సమయంలో దేవుని యొక్క హస్తం దిగి వచ్చి మెనే మెనే టెకెల్ ఒఫార్సిన్ అని రాయడం మనం చూసాం. మీకు నూతన నిబంధనలు కూడా ఒక ఉదాహరణ చూపిస్తాను. నేను చెబుతున్న అంశాలన్నీ అధిపతులు, రాజులు ఎలాగుంటారో. హేరోదు తన జనన దినోత్సవమందు తన ప్రధానులకును సహస్రాధిపతులకును గలిలయ దేశ ప్రముఖులకు విందు చేయిస్తున్నాడు. అప్పుడు హేరోదియ కుమార్తె లోపలికి వచ్చి నాట్యమాడి హేరోదును అతనితో కూడా పంక్తిని కూర్చున్న వారిని సంతోషపరిచెను. ఈ సందర్భంలోనే కదా బాప్తిజమిచ్చే యోహాను హత్య గావించబడ్డాడు. తమకు నచ్చింది తింటూ త్రాగుతూ తమ సేనను బట్టి, తమ బలమును బట్టి, రాజ్యమును బట్టి అతిశయించేటువంటి రాజులు మనకు కనపడుతున్నా ఈ రాజు చాలా ప్రత్యేకమైన వాడు. ఇతడు యెహోవా బలమును బట్టి సంతోషిస్తున్నాడు. మొదటి మాట నీ బలమును బట్టి అయితే, రెండవ మాట 5వ వచనం చూడండి, నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపచేసి ఉన్నావు. సమూయేలు 2వ గ్రంథం 5వ అధ్యాయంలో హెబ్రోన్లో దావీదును రాజుగా అభిషేకించారు. ఇక సమూయేలు గ్రంథం రెండవ గ్రంథం 7వ అధ్యాయంలో చూస్తే మనము దేవుడు దావీదుకు నలుదిక్కుల నెమ్మది కలగజేశాడు అని రాయబడింది. దావీదు రాజ్యంలో ఉన్నటువంటి గొప్ప మిలిటరీ గురించి, సైన్యం గురించి సమూయేలు 2వ గ్రంథం 23వ అధ్యాయం మనకు తెలియపరుస్తుంది. ఇక దావీదు ఎక్కడికి వెళ్ళినా చాలా యుక్తిగా, జ్ఞానయుక్తంగా, సుబుద్ధిగా ప్రవర్తిస్తున్నాడని సమూయేలు మొదటి గ్రంథం 18వ అధ్యాయంలో మనం చూస్తాం. నేను వీటన్నిటిని ఎందుకు జ్ఞాపకం చేస్తున్నానంటే, ఐశ్వర్యమైన, ధనఘనతలైన, జ్ఞాన వివేకములైన, యుద్ధరంగమందు కావలసినటువంటి సైన్యం యొక్క సామర్థ్యమైన దేవుడు తనకు ఏది కొదువు లేకుండా చేశాడు. ఇదంతయు దావీదుకు కప్పము చెల్లించేటువంటి ఇతర చిన్న చిన్న రాజ్యాలు చూస్తున్నప్పుడు దావీదు మీద కనబడుతున్న మహిమ. కానీ దావీదు ఆ గౌరవ ఘనతల మీద మనసు కలిగిన వాడు కాడు. నీ రక్షణ వలన అతనికి గొప్ప మహిమ కలిగెను, గౌరవ ప్రభావములను నీవు అతనికి ధరింపజేసి ఉన్నావు. తాను చక్రవర్తిగా, రాజుగా అతిశయపడవలసినటువంటి అంశాలు అనేకమున్నా అతని మనసంతా దేవునిపైనే. ఈ సమయంలో నేను ఒక లేఖనం జ్ఞాపకం చేయాలని ఇష్టపడుతున్నాను. ద్వితీయోపదేశకాండం 33వ అధ్యాయం 29వ వాక్యం చూడండి. ఇజ్రాయేలు నీ భాగ్యం ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఆయన నీకు సహాయకరమైన కేడెము, నీకు ఔన్నత్యమును కలిగించు ఖడ్గము. నీ శత్రువులు నీకు లోబడినట్లుగా వారు వేషము వేయుదురు, నీ వారి ఉన్నత స్థలములను త్రొక్కుదువు. ఇజ్రాయేలు నీ భాగ్యము ఎంత గొప్పది, యెహోవా రక్షించిన నిన్ను పోలిన వాడెవడు? ఈ రోజుల్లో క్రీస్తు మనకు అనుగ్రహించిన రక్షణ ఓ గొప్ప భాగ్యమని ఎంచువారు ఎక్కడున్నారు? రక్షణ, పరిశుద్ధత, సహవాసము, విశ్వాసము అన్నీ కొనసాగుతున్న ఆడంబరాలకు ఇవ్వాల్సిన ప్రాధాన్యత ఇస్తూనే ఉన్నారు. నిజముగా దేవుని పరిశుద్ధులు దేనిలో సంతోషిస్తున్నారు? ఇక దావీదు పలుకుతున్న మరొక మాట 6వ వచనం చూడండి. కీర్తన 21:6. నిత్యము ఆశీర్వాదకారకుడుగా ఉండునట్లు నీవు అతన్ని నియమించి ఉన్నావు, నీ సన్నిధిని సంతోషముతో అతన్ని ఉల్లసింపజేస్తున్నావు. మొదటిది నీ బలమును అన్నాడు, రెండవది నీ రక్షణ అన్నాడు, మూడవది నీ సన్నిధి అంటున్నాడు. దేవుని సన్నిధిలో నిత్యము నివసించే భాగ్యం అందరికీ రాదని దావీదుకు తెలుసు. అందుకే ఇలాంటి స్టేట్మెంట్ ఇచ్చాడు, నీ ఆవరణములలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకొని వాడు ధన్యుడు. 33వ కీర్తన 12లో అంటాడు, యెహోవా తమకు దేవుడిగా గల జనులు ధన్యులు, ఆయన తనకు స్వాస్థ్యముగా ఏర్పరచుకొను జనులు ధన్యులు. అట్టి వారికట నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు అంటాడు. ఈ 6వ వచనంలో మోస్ట్ బ్లెస్డ్ అనే ఒక మాట, ఎక్సీడింగ్లీ గ్లాడ్ అనే మాట. ఏలయనగా రాజు యెహోవా యందు నమ్మిక ఉంచున్నాడు. మరి పాఠం వింటున్న మనము హెచ్చరిక చేయబడుతున్నాం. నెబుకద్నెజరు వలె నా బలము నాది అంటున్నామా, లేదా నిత్యము ఆయన కృపను జ్ఞాపకం చేసుకుంటూ నీ బలము, నీ రక్షణ, నీ సన్నిధి అంటున్నామా? దావీదు దేవుని పట్ల తన హృదయాభిలాష అంతా వెల్లడిపరుస్తున్నాడు. అయితే ఎంత చక్కగా ఈ కీర్తనను నీ బలమును బట్టి సంతోషిస్తున్నాను అని ప్రారంభిస్తూ చివరి వచనమైనటువంటి 13వ వచనంలో యెహోవా నీ బలమును బట్టి నిన్ను హెచ్చించుకునము, మేము గానము చేయుచు నీ పరాక్రమమును కీర్తించెదము. దేవుని బలముతో ప్రారంభించాడు, దేవుని బలముతో ముగిస్తున్నాడు. దావీదు వెళ్తున్నటువంటి ఈ అనుభవాల గుండా మనం వెళ్తున్నప్పుడు నిశ్చయముగా మన పెదవుల నుండి వచ్చిన ప్రార్థన ఆయన మానక అంగీకరిస్తాడు. శ్రేయస్కరమైన ఆశీర్వాదములతో ఆయన మనల్ని ఎదుర్కొంటాడు. అట్టి మెండైన కృప దేవుడు మీకు దయచేయాలని నా ప్రార్థన. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. God bless you.